ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి ఇంత ఫేవరెట్ రావట్లేదు లేదు ఓ సో నా యాభై ఎనిమిది యా మధ్య ఉండండి ఇంకేస్తో మన ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేసాను కూడా కాదు మీరు చేయండి ఇది లాభం లేదు షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఇది పర్మనెంట్ షాప్ పెట్టిచ్చి వాళ్ళ ఆదాయం పెంచుతారు ఏం చేస్తారు అవసరమైతే పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళని గోలంటారు రెండు చూసి ఆయన కూడా ప్రచారం వచ్చిందండి పని ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్ చేస్తారు చంద్రబాబు చందపాడే ఒకటే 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 చాగతిని తెచ్చే పాలకుడిప్పుడు ఒకడే